అయ్యో తప్పిపోయిన నా కుమారుడు మరలా ఎక్కడికి వస్తున్నాడు అనుకున్నాడో, నా ఇంటికి వస్తున్నాడని అతని రాజ వస్త్రములతో అలంకరించి అతడు వస్తున్న సంగతి తెలుసుకున్న గొప్ప విందును అతడు ఏం చేయగలిగాడంట? సిద్ధపరిచాడు. అయ్యో ఆస్తి తీసుకెళ్ళాడు కదా, అయ్యో తనతో, అయ్యో తన కుటుంబంతో, సహోదరుడితో బంధాన్ని తెంచుకున్నాడు కదా, ఇతడితో నాకు ఇంకా పని లేదని విడిచిపెట్టలా. తప్పిపోయి అగాధములోనికి, శాపములోనికి, అయ్యో కృంగిపోయిన అయ్యో స్థితిలోనికి ఈ యొక్క కుమారుడు వెళ్ళాడు కాబట్టి ఇప్పుడు అతనికి బుద్ధి వచ్చింది, మరలా తిరిగి వచ్చాడు కాబట్టి అతన్ని చేర్చుకుని అతన్ని బాగు చేయటానికి ఎవరు ఇష్టపడ్డారు? అన్నీ ఇష్టపడ్డాడు. నా దేవునికి ఉన్నటువంటి గుణలక్షణం కూడా, మానవుడు లోకంలో తప్పిపోతే, మానవుడు లోకములో పాపములో పడిపోతే, మానవుడు దురభిమానటువంటి పాపములో చిక్కుకొనుంటే, మానవుడు ఈ శపితమైన లోక ఆకర్షణలో బ్రతికితే, అయ్యో ఒకవేళ వాక్యము చేత, ఒకవేళ మనుషుల యొక్క దేవుని హెచ్చరికల చేత ప్రభు గద్దిస్తాడు. ఒకవేళ సరి చేసుకుని ఆ పాపను విడిచి ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఆ వ్యక్తిని, తప్పిపోయినటువంటి కుమారుణ్ణి తండ్రి వచ్చినప్పుడు ఎలా చేర్చుకున్నాడో, అతన్ని అయ్యో నూతనమైనటువంటి ప్రశస్తమైన వస్త్రాలు ఎలా ధరించి ఓ చక్కటి ఉంగరమును అలాగే తనను ఎలా కౌగిలించుకుని ముద్దు పెట్టుకున్నాడో, ప్రభు కూడా నీవు పడి ఉన్నటువంటి ఆ జిగట కలిగిన గుంట ఊబిని అయ్యో గ్రహించి ప్రభు ఎదుటకు నీవు రాగలిగితే నిన్ను బాగు చేయటములో, అయ్యో నిన్ను ఆశీర్వదించటములో, నిన్ను అభివృద్ధి పరచటములో ఆయనకు ఒక రకమైనటువంటి సంతోషం ఉన్నది. హల్లెలూయా.